Welcome back to SRK TET and DSC YouTube channel. ఈరోజు మనం వికాస సూత్రములు అంటే ఏంటి, అంటే ఎన్ని వికాస సూత్రాలు ఉన్నాయి, వాటిని విత్ ఎగ్జాంపుల్స్తో సహా డిస్కస్ చేద్దాం. మనకి ప్రతి ఒక్కరిలోనూ వికాసం జరుగుతుంది. అలా వికాసం జరిగినప్పుడు ఆ వికాసం అనేది కొన్ని సూత్రాలకు అనుగుణంగా అంటే వాటిని పాటిస్తూ జరుగుతుందన్నమాట. వాటిలో ఫస్ట్ ఏంటంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే ఇప్పుడు సేమ్ వికాసం అనేది అందరికీ జరుగుతుంది కదా, అలా జరిగినప్పుడు ఒక్కొక్కరికి ఒక విధంగా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకే తల్లిదండ్రికి పుట్టిన ఇద్దరు పిల్లలు అక్క తమ్ముడు అయినప్పటికీ అక్కకి మ్యాథ్స్ బాగా వస్తే తమ్ముడికి సైన్స్ బాగా వస్తుంది. అంటే ఒకే సబ్జెక్ట్ ఇద్దరికీ రావాలని లేదు కదా, ఒక్కొక్కరికి ఒక విధంగా ఉంటుంది. అక్క 9 నెలలకు నడిస్తే తమ్ముడు 12 నెలలకు నడవచ్చు, నడచడం ప్రారంభించవచ్చు. అలాగే ఒక అంశాన్ని అంటే ఒక టాపిక్ని సేమ్ సిబ్లింగ్స్ అయినప్పటికీ ఒకరు 1 అవర్లో నేర్చుకోగలిగితే ఇంకొకరు 1.5 అవర్ లేదా ఇంకా తక్కువ హాఫ్ అన్ అవర్లో నేర్చుకోవచ్చు. అంటే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి ఒక విషయంలో తేడా ఉంటుంది ఖచ్చితంగా. యాజ్ it even కవలలైనా సరే, సజాతి కవలలైనా సరే ఒకే విధంగా దాన్ని చేయలేరు, ఎంతో కొంత డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. దాన్నే వైయక్తిక భేదాలు అంటారు. కొద్దిమంది 1.5 ఇయర్కి బాగా మాట్లాడతారు, కొద్దిమంది 3 ఇయర్స్ అయినా సరిగ్గా మాటలు రావు. అంటే ఇది డిఫరెన్స్ అనేది ఉంది కదా ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి. ఆ డిఫరెన్స్ని అంటే మాట్లాడడం కూడా వికాసమే కదా, అంటే మన అభివృద్ధి కదా, భాషాభివృద్ధి కదా, దాంట్లో డిఫరెన్స్. అంటే వికాసం అంటే ఏంటి? శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక ఈ అంశాల్లో అభివృద్ధి జరగడం. ఈ అంశాల్లో ఏ ఒక్క దాంట్లో అయినా సరే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి ఖచ్చితంగా ఎంతో కొంత అనేది డిఫరెన్స్ ఉంటుంది. దాన్నే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అని అంటాం. నెక్స్ట్, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. అంటే వికాసం అనేది అవిచ్ఛిన్నంగా కంటిన్యూస్గా నిరంతరం జరిగే ప్రక్రియ. దీన్ని నిరంతరం జరిగే ప్రక్రియ అంటాం. అంటే పుట్టినప్పటి నుంచి వికాసం గర్భస్థ శిశువు నుండి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? తల్లి కడుపులో ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి జీవితాంతం మనం చివరి దశలో మరణించే వరకు కొనసాగుతుందన్నమాట. ఇది సూక్ష్మ కణంతో ప్రారంభమైనప్పటికీ మన జీవితాంతము ఇది జరుగుతూనే ఉంటుంది. అంటే మన లోపల సమ్ రెడ్ సెల్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతుంటాయి, 120 డేస్కి పోతాయి, మరి వైట్ సెల్స్ వస్తాయి. వైట్ సెల్స్ యొక్క లైఫ్ టైం 13 to 14 days. ఇలా ఏవో ఒక కొత్త కణాలు ఉంటూ ఉంటాయి, పాత వెళ్తూ కొత్త వస్తూ మన జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది ప్రతి నిమిషం, ప్రతి సెకను కూడా. సో ఇది వికాసం అనేది అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, పెరుగుదల అనేది ఒక స్టేజ్లో ఆగిపోవచ్చు, కానీ మిగతావి అంటే సాంఘికీకరణం అంటే మిగతా వాళ్ళతో మనం సోషలైజేషన్ ఎలా అనేది జీవితాంతం ఎవరితో ఎవరితో మాట్లాడుతుంటాం, భాషాభివృద్ధి జరుగుతుంది, వాళ్ళతో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. మనలో కూడా రెడ్ సెల్స్, వైట్ సెల్స్ ఇలాంటి కొత్త కొత్త కణాలు అవి ఉండడం ఇదన్నీ జరుగుతుంది కదా. అంటే ఒక స్టాప్ దగ్గర పెరుగుదల స్టాప్ అవుతుంది కానీ మిగతావి స్టాప్ కాదు. సో ఇది వికాసం అనేది అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. నెక్స్ట్, వికాసం ఒక ఖచ్చిత నమూనాను అనుసరిస్తుంది. వికాసం క్రమానుగతమైనది. రెండు ఒకటే. ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుందన్న క్రమానుగతమైనదన్న రెండు ఒకటే. అంటే ప్రతి వ్యక్తిలోనూ ఆ జరగడంలో వైయక్తిక భేదాలు ఉంటాయి కానీ అది ఫాలో అయ్యే ప్యాటర్న్ మాత్రం సేమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు 1.5 ఇయర్కి నడచచ్చు, ఇంకొకరు 3 ఇయర్స్కి నడచచ్చు. కాకపోతే ఫస్ట్ సీక్వెన్స్ ఎలా వస్తుంది, కొద్దిమంది 3 నెలల 5 మంత్స్కి బోర్లా పడతారు, కొద్దిమందికి 4 మంత్స్కే బోర్లా పడతారు, తర్వాత కొద్దిమంది 5 మంత్స్కి కూర్చుంటారు, కొద్దిమంది 6 మంత్స్కి కూర్చోగలుగుతారు, తర్వాత నిలబడి నడవగలడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఎవరైనా సరే అది ఎన్ని మంత్స్కి జరిగినా సరే ఫస్ట్ బోర్లా పడతారు పుట్టిన బేబీ, తర్వాత ఏం చేస్తారు, కూర్చుంటారు, తర్వాత ఏదైనా ఆధారం పట్టుకున్న నడుస్తారు, తర్వాత ఓన్గా నడవగలుగుతారు. అంటే ఎలా జరిగిన టైమింగ్స్లో అంటే జరిగే సమయంలో 4 మంత్స్కి అయ్యేది 5 మంత్స్ కావచ్చు, 1 ఇయర్కి అయ్యేది 3 ఇయర్స్ కావచ్చు, కానీ జరిగే ప్యాటర్న్ అనేది ఖచ్చితంగా అందరిలో ఒకే విధంగానే ఉంటుందన్నమాట. తర్వాత ఎవరైనా సరే ఫస్ట్ పిల్లలు ఏం చేస్తారు, స్లేట్ ఇచ్చినప్పుడు పిచ్చి పిచ్చి గీతలు గీస్తారు, తర్వాత రౌండ్స్ గీస్తారు, తర్వాత చతురస్రం అంటే స్క్వేరు ఇలాంటివి నేర్చుకుంటారు. డైరెక్ట్గా ఎవరు స్క్వేర్ గీయరు. ఏ పిల్లవాళ్ళకైనా సరే ఫస్ట్ స్లేట్ ఇస్తే పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ రౌండ్స్ గీస్తారు, తర్వాత స్క్వేరు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటారనమాట. నెక్స్ట్, వికాసం అన్ని దశల్లో వేగంగా జరగదు, జీవితాంతం జరుగుతుంది. వికాసం అనేది జీవితాంతం జరుగుతుంది కరెక్టే, కానీ అన్ని దశల్లో ఒకే స్పీడ్తో జరగదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శైశవ దశలో పెరుగుదల అనేది, శారీరక పెరుగుదల అనేది చాలా వేగంగా ఉంటుంది. తర్వాత ఉత్తర బాల్య దశలో అంత వేగంగా ఉండదు. అలా అంటే జీవితాంతము జరుగుతున్నప్పటికీ అన్ని దశల్లోనూ ఒకే విధంగా జరగదనమాట. ఒక దశలో కొంచెం చిన్నగా జరిగినది, శైశవ దశలో మాటలు భాషాభివృద్ధి అంతగా ఉండదు. కానీ పూర్వ బాల్య దశలో వచ్చేసరికి భాషాభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు, వాళ్ళు ప్రశ్నించే వయసు అంటాం. అంటే భాషాభివృద్ధి బాగా జరిగి బాగా ప్రశ్నలు, మానసిక వికాసం పెరిగి అక్కడ బాగా ప్రశ్నిస్తుంటారు. జీవితాంతం జరిగినప్పటికీ ఒకే విధంగా జరగదు అలాగా. నెక్స్ట్, వికాసం రెండు నిర్దిష్ట పోకడలతో ఉంటుంది. అంటే వికాసం అనేది రెండు నిర్దిష్ట పోకడలు, శిర పాదాభిముఖ సూత్రం ఒకటి, సమీప దూరస్థ నియమం ఒకటి. శిర పాదాభిముఖ సూత్రం అంటే ఫస్ట్ ఏ శిశువైనా సరే పుట్టిన తర్వాత తల నిలుపుతాడు, అంటే తల ఫస్ట్ ఉంటుంది. నెక్స్ట్ దాన్ని కూర్చుంటాడు వెన్నెముక దగ్గర, తర్వాత నిలబడతాడు, కాళ్ళు పరిగెడతాడు. అంటే తల నుంచి కింది భాగాలకి పాదాల వరకు జరుగుతుంటుంది. ఒక సీక్వెన్స్లో వెళ్తుంది కదా, అది ఏ సీక్వెన్స్లో వెళ్తుంది? తల నుంచి పాదాల వరకు వెళ్తుంది. దీన్నే వికాస స్థిర పాదాభిముఖ సూత్రం అంటారు. ఇంకొకటి సమీప దూరస్థ నియమం, అంటే దేహ మధ్యస్థ భాగాన ప్రారంభమై వెలుపలకు విస్తరిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు పిల్లల్ని మనం ఏదైనా పట్టుకో, ఫర్ ఎగ్జాంపుల్ బాటిల్ పట్టుకో అన్నామనుకో, మనలాగా ఇలా ఇది బాటిల్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని ఇలా పట్టుకుంటాం మన ఫింగర్స్ తోటి. కానీ ఆ అబ్బాయి ఫస్ట్లో అలా పట్టుకోడు, దీన్ని అంతా తను ఇలా అంటే హగ్ చేసుకున్నట్లుగా పట్టుకుంటాడు. మొత్తం తన రెండు చేతుల్ని ఉపయోగించి ఇట్లా హగ్ చేసుకున్నట్లుగా పట్టుకుంటాడు బాటిల్. చిన్నపిల్లల్ని ఎవరినైనా గమనించండి. తర్వాత ఏం చేస్తాడు, ఈ చిన్నగా జస్ట్ వేళ్ళతో పట్టుకోవాల్సిన దాన్ని చేత్తో పట్టుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు, నిదానంగా వేలితో పట్టుకుంటాడు. అంటే ఫస్ట్ ఏం మొత్తం భాగాన్ని యూజ్ చేస్తాడు, తర్వాత భుజాలు మోచేతులు యూజ్ చేస్తాడు, తర్వాత మణికట్టు, తర్వాత చేతి వేళ్ళు. అంటే సింపుల్ ట్రిక్, ఒక బాటిల్ని మనం జస్ట్ వేళ్ళతో పట్టుకుంటాం. కానీ చిన్నప్పుడు ఏం చేస్తాము, మొత్తం ఇలా మొత్తం భుజాలు, చేతులు, మన పొట్ట దగ్గర ఉదరం అలా అంతా ఉపయోగించి పట్టుకొని తర్వాత చేతులకు మాత్రం పట్టుకొని తర్వాత వేళ్ళ వరకు వెళ్తుంది. దీన్నే వికాసం సమీప దూరస్థ నియమం అంటారు. నెక్స్ట్ వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది, వికాసం వివిధ పరస్పర సంబంధంగా సాగుతుంది, కొనసాగుతుంది. అంటే రెండు ఒకటే, ఏకీకృత మొత్తంగా సాగుతుందన్న పరస్పర సంబంధంగా సాగుతుంది అన్న రెండు ఒకటే. అంటే ఒకదానిపై ఒకటి ఏకీకృత మొత్తము అంటే ఒకదానిపై ఇంకొకటి ఆధారపడి ఉండడం అనమాట. ఇప్పుడు శారీరక వికాసం బాగుంటే దానికి లింక్గా, అంటే శారీరక వికాసం అంటే మనలో మన శరీర అవయవాలు బాగా డెవలప్ కావడం. అలా అయినప్పుడే మనం భాషణం అంటే మాట్లాడడానికి తగిన స్వరపేటికలో మార్పులు జరిగి భాషాభివృద్ధి జరుగుతుంది. అవునా? మన మానసిక అభివృద్ధి, మనం మెంటల్గా బాగున్నప్పుడే ఇతరులతో సాంఘికంగా బాగా ఉండగలుగుతాం. అంటే ఒకటి అనేది ఇంకొక దానిపై ఆధారపడి ఉంటుంది అనడానికి ఈ సూత్రం. నెక్స్ట్ వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. సాధారణం అంటే general to specific. For example, చిన్నప్పుడు పిల్లలు అందరినీ అంటే ఇంట్లో ఒక జాయింట్ ఫ్యామిలీ ఉందనుకో, చిన్నమ్మ, పెద్దమ్మ, అమ్మ వీళ్ళందరూ ఉంటారు, నానమ్మ వీళ్ళందరూ, అందరినీ అమ్మ అమ్మ అని పిలుస్తారు. కానీ అంటే సాధారణ అందరికీ ఒకే పిలుపే పెట్టి పిలుస్తారు. కానీ కాస్త పెద్ద అయిన తర్వాత లేదు, మమ్మీ అంటే తను మాత్రమే అమ్మ అని పిలుస్తారు. తర్వాత చిన్నమ్మని పిన్ని, పెద్దమ్మని పెద్దమ్మ, అంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా చూస్తారు. అంటే ఎవరికి వాళ్ళకి పిలుపు సపరేట్గా ఉంటుంది. కానీ చిన్నప్పుడు అందరికీ ఒకే పిలుపులాగా పిలుస్తారనమాట. అది ఇంకేం చెప్పుకోవచ్చు ఎగ్జాంపుల్స్ అంటే, ఇందాక చెప్పుకున్నాం కదా. సో మీకు కన్ఫ్యూజ్ కావచ్చు, పైన చెప్పినాం కదా సమీప దూరస్థ నియమము, ఇక్కడ సాధారణ దిశ, నిర్దిష్ట దిశ కానీ అక్కడుండే ఎగ్జాంపుల్స్ని బట్టి మనం ఏ చూస్ చేసుకోవాలని రెండు ఆప్షన్లు ఇస్తే ఏ చూస్ చేసుకోవాలని డౌట్ రావచ్చు. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ ఉన్నప్పుడు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వికాసం ప్రాగుక్తీకరించవచ్చు అంటే ప్రిడిక్షన్, ఇప్పుడు ఎలా ఉందో చూసి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చెప్పొచ్చు. ఇప్పుడు ఒక అబ్బాయి ఇంత హైట్ ఉన్నాడు, ఓకే, ఫ్యూచర్లో ఇంత హైట్ అవుతాడు. ఈ అబ్బాయి ఈ సబ్జెక్ట్ ఇలా చదువుతున్నాడు, సో నెక్స్ట్ ఆఫ్టర్ తర్వాత ఈ అబ్బాయి ఈ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అవుతాడు, ఈ సబ్జెక్ట్లో ఇంటర్లో తను తీసుకోవచ్చు. అంటే ఇప్పుడున్న దాన్ని బట్టి ఆ అబ్బాయి యొక్క హైట్ కానీ, లేదా మెంటల్గా ఎలా ఉంటాడని కానీ, తర్వాత పెద్దవాళ్ళతో ఎలా ఉంటాడు, ఎలా కన్విన్స్ చేస్తాడు, చిన్నప్పుడు బాగా మాట్లాడగలిగే చాతుర్యత ఉన్నవాళ్ళు పెద్దయినాక వీళ్ళు రాజకీయ నాయకులు అవుతారు, అంత తెలివి ఉంది, ఎన్ని క్వశ్చన్స్ చేస్తున్నాడు, వీడు లాయర్ అవుతాడు, ఇలా పెద్దవాళ్ళు అంటుంటారు కదా. సో దాన్ని వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. నెక్స్ట్ వికాసం సంచితమైనది. సంచితమైనది అంటే ఇప్పుడు ఏదైనా ఒక విషయం హఠాత్తుగా మనకి జరిగింది అనిపిస్తుంది, కానీ అది హఠాత్తుగా జరగదు, దాని వెనకాల కొంచెం ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ జరిగి వచ్చే రిజల్ట్ హఠాత్తుగా అనిపించడాన్ని సంచితమైనది అంటాం. అంటే ఇప్పుడు పిల్లవాళ్ళు సడన్గా ఏమంటారు, అమ్మ అంటారు. అమ్మ అన్నప్పుడు అది సడన్గా అనిపించినట్లు అంటుందా, మమ్మీ ఏం చేసి చాలా ఆనందంతో నన్ను ఈరోజు అబ్బాయి అన్నాడు అంటుంది. కానీ అంతకన్నా ముందు తన స్వరపేటికలో మార్పులు జరిగి అక్కడ ఆ వర్డ్ యొక్క ఉచ్చారణ జరిగి తర్వాత అవుట్పుట్ వస్తుంది. అంటే ప్రాసెస్ అనేది జరిగినది ఎవరికి కనిపించకుండా డైరెక్ట్గా రిజల్ట్ సడన్గా హఠాత్తుగా జరిగింది అనే కాన్సెప్ట్ని మనం వికాసం సంచితమైనది అంటాం. మీకు కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు. ఇప్పుడు ఇక్కడేముంది, పిల్లవాడు రేఖాఖండంను గీయడం నేర్చుకుని దాని నుండి చతురస్రంను, దాన్ని సమగణం గీయుట అంటాం. అప్పుడు వికాసం సంచితమైనది పెట్టాలా, లేకపోతే మనకు ఆప్షన్లు ఇక్కడ కూడా ఉంది కదా, ఒకదాని తర్వాత ఒకటి గీయడం అని, అంటే వృత్తం గీయడం తర్వాత చతురస్రం గీయడం అని. ఈ రెండు ఆప్షన్లు ఇచ్చినప్పుడు ఏవి పెట్టాలి అంటే ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. అంటే తరువాత మన క్వశ్చన్లో తరువాత అనే ఆప్షన్ ఉంటే మనం దాన్ని చూస్ చేసుకోలేదు. అంటే ఒకటి జరిగిన తర్వాత ఇంకొకటి జరుగుతుంది, అంటే సీక్వెన్స్ ఉందన్నమాట. సీక్వెన్స్ అనేది ఇక్కడ ఇండికేట్ చేస్తుంది కాబట్టి క్రమానుగతమైనది లేదా ఖచ్చితమైన నమూనాను పాటిస్తుంది అనేది ఇక్కడ మెయిన్ కీవర్డ్. అలా కాకుండా ఒకదాని ఆధారంగా అంటే అది జరిగినందువల్లనే ఇప్పుడు ఇది జరిగింది ఆధారంగా అని ఉన్నప్పుడు మాత్రం సంచితమైనది అని మనం చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ క్వశ్చనే, ఒక పిల్లవాడు రేఖాఖండమును గీయడం నేర్చుకుని దాని నుండి లేదా దాని ఆధారంగా చతురస్రమును గీస్తున్నాడు అంటే అది సంచితమైనది. లేదా అలా కాకుండా ఒక పిల్లవాడు రేఖాఖండంని గీయడం నేర్చుకుని తరువాత చతురస్రం గీస్తాడు, తరువాత అంటే ఒక సీక్వెన్స్, స్టెప్ బై స్టెప్ వస్తుంది కదా. సీక్వెన్స్ అని వస్తే మనం ఏం చేయాలి, ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, వికాసం క్రమానుగతమైనది. అలా సీక్వెన్స్ అని కాకుండా ఆధారంగా ఒకటి జరిగితేనే ఇంకొకటి జరుగుతుంది అనేది ఉన్నప్పుడు మనం ఏం యూస్ చేయాలి, వికాసం సంచితమైన యూస్ చేయాలి. అంటే ఎగ్జాంపుల్స్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూద్దాం కొన్ని. మానసిక వికాసం సరిగా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసములు సరిగా అభివృద్ధి చెందవనేది వికాసంలో ఏ నియమంను వివరిస్తుంది? ఫస్ట్ మనం బిఫోర్ ఆప్షన్ చూసేదానికని డిస్కస్ చేద్దాం. ఒక అంటే వికాసంలో ఒకటి బాగలేకపోతే, ఏటి మానసిక వికాసం బాగలేకపోతే, అది సరిగ్గా జరగకపోతే, అతడికి మెంటల్గా సరిగా లేకపోతే సోషల్గా ఎలా ఉండాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు, ఏది మంచి ఏది చెడు అనేది తెలీదు. అంటే ఒక దాని మీద ఇంకొకటి ఆధారపడి పనిచేస్తున్నాయి, అంటే అన్నీ ఏకీకృత మొత్తంగా పనిచేస్తున్నాయి, అవునా? సో దీని ఆన్సర్ వచ్చేసి ఏకీకృత మొత్తంగా కొనసాగుతుంది. ఇది క్రమానుగతమైనదా? కాదు. క్రమానుగతం అంటే ఒక సీక్వెన్స్ ఉండాలి. సంచితమైనది అంటే హఠాత్తుగా జరగాలి. అవి చిన్న నియమము అంటే కంటిన్యూస్గా జరగాలి. కానీ ఇక్కడ ఏమంటుంది, ఒక వికాసం సరిగా లేకపోతే ఇంకో దాని మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి పరిపూర్ణంగా వికాసవంతుడు కావాలంటే అన్నీ ఏకీకృత మొత్తంగా పనిచేస్తాయి, అన్ని విభాగాల్లో బాగుండాలని దీని మీనింగ్. నెక్స్ట్ ఇక్కడ శేషు అనే గణిత ఉపాధ్యాయుడు 3వ తరగతి విద్యార్థులకు ముందుగా వృత్తాలు గీయడం నేర్పి తర్వాత, ఇక్కడ ఉంది కదా కీవర్డ్ త్రిభుజం చతురస్రం గీయడం నేర్పుతున్నాడు. ఆయన ఈ ఉపాధ్యాయుడు అనుసరించిన వికాస సూత్రం ఇది. అంటే సీక్వెన్స్ ఫాలో అవుతున్నాడు, ఒక దాని తర్వాత ఒకటి నేర్పిస్తున్నాడు కాబట్టి ఇది సీక్వెన్స్, అంటే వికాసం క్రమానుగతమైనది. అలా కాకుండా పిల్లలు ఒకదాని ఆధారంగా ఇంకొకటి గీయగలుగుతున్నారు అంటే ఆధారంగా అంటే సంచితమైనది వస్తుంది. ఇక్కడ తరువాత అని వస్తే క్రమానుగతం, అలాగా కాకుండా ఆధారంగా లేదా నుండి అని వస్తే సంచితమైనది. అవి చిన్నమైనది అంటే కంటిన్యూస్గా జరగాలి. ప్రాగుప్తీకరించంటే ప్రిడిక్షన్ చేయడం, ఓహో ఇప్పుడు ఇలా ఉన్నాడు ఫర్దర్గా ఎలా ఉంటాడు అని. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఒకదాని తర్వాత ఇంకొకటి వీళ్ళు గీయడం అనేది ఉపాధ్యాయుడు నేర్పుతున్నాడు, తర్వాత అని ఉంది కదా, సో క్రమానుగతమైనది సీక్వెన్స్. నెక్స్ట్ రామారావు అనే ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు ఇచ్చే ఇంటి పనిలో కొందరు విద్యార్థులకు ఎక్కువ అంశాలు, కొందరు విద్యార్థులకు తక్కువ అంశాలు కేటాయించిన ఆ ఉపాధ్యాయుడు అనుసరించి వికాస సూత్రం ఏంటి? అంటే కొద్దిమందికి ఎక్కువ ఇస్తున్నారు, కొద్దిమందికి తక్కువ ఇస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, బాగా షార్ప్గా ఉన్న పిల్లలు ఎంత హోంవర్క్ ఇచ్చినా ఈజీగా చేయగలుగుతారు. కానీ డల్గా ఉన్న విద్యార్థులకి ఎక్కువ ఇస్తే చేయగలుగుతారా? అసలుకే దాన్ని చేయరు. కానీ కొంచెం ఇస్తే at least they will try. అంటే ఏం జరుగుతుంది, ఈ ఉపాధ్యాయుడు ఏం దృష్టిలో పెట్టుకున్నాడు ఇక్కడ, ఒక్కొక్కరికి వాళ్ళ యొక్క క్యాపబిలిటీని బట్టి అతడు హోంవర్క్ని ఇండికేట్ చేశాడు. వాళ్ళ యొక్క డిఫరెన్సెస్ని అతడు తెలుసు కాబట్టి, అంటే వైయక్తిక భేదాలు ఉంటాయి. ఎందుకు, ఒక వ్యక్తి ఎక్కువ చేయగలుగుతాడు కాబట్టి ఎక్కువ హోంవర్క్ ఇచ్చాడు, తక్కువ చేయగలిగే వాళ్ళకి తక్కువ ఇచ్చాడు, అంటే వైయక్తిక భేదాలు.
తెలుసు కదా ఇవి. ఇంకా నెక్స్ట్ అలా ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల్లో డిఫరెన్సెస్ని బట్టి మూవ్ అవుతే అది వైయక్తిక భేదాలు. అలా కాకుండా ఒకే వ్యక్తిలో ఒకే డిఫరెంట్ దశలు ఉంటాయి కదా. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు అనుకోండి, ఇద్దరు స్టూడెంట్స్, ఈ స్టూడెంట్స్కి ఒకలాగా ఈ స్టూడెంట్కి ఒకలాగా హోంవర్క్ ఇచ్చిన, లేదా ఈ స్టూడెంట్ డెవలప్మెంట్ ఒకలాగా ఇతనిది ఒకలాగా ఉంది అంటే అక్కడ వైయక్తిక భేదాలు ఉన్నాయని అర్థం. అలా కాకుండా ఒక వ్యక్తిలోనే డిఫరెంట్ డిఫరెంట్ దశలలో, అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క విధంగా ఉన్నాడు ఇతడు అంటే అతని యొక్క వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు అని. ఇద్దరు వ్యక్తుల మధ్య ఒకే విషయాన్ని కంపేర్ చేస్తే అది వైయక్తిక భేదం. ఒక వ్యక్తిలోనే రెండు దశల్లో ఉన్న విషయాన్ని కంపేర్ చేస్తే అది వివిధ దశల్లో ఒక రకంగా ఉంటుంది, అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు అని అర్థం. నెక్స్ట్, శిశువు మొదట స్త్రీలందరినీ అమ్మ అని సంబోధించి తర్వాత వయసు పెరిగే కొద్దీ ఆ పదాన్ని ఆ తల్లికి మాత్రమే ఉపయోగిస్తే అదేమవుతుంది? సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా. అంటే ఫస్ట్ సాధారణ అంటే జనరల్గా అందరికీ ఒకే విధంగా ఇండికేట్ చేసి తర్వాత సింపుల్గా ఒకరికి మాత్రమే చేస్తే దాన్ని సాధారణ నుండి నిర్దిష్ట దిశగా అంటాం. ఫస్ట్ అమ్మ అని అందరినీ సంబోధించి తర్వాత తల్లికి మాత్రమే ఉపయోగిస్తున్నాడంటే అందరి నుంచి ఒకరికి మాత్రమే వస్తుంది. ఇది సాధారణ నుంచి నిర్దిష్ట దిశగా. ఇది సీక్వెన్స్, ఇది అందరికీ ఒకే విధంగా సాగదు, పరస్పర సంబంధంగా కొనసాగుతుందంటే ఒకదాన్ని బట్టి ఇంకొకటి జరిగితే, ఒక మానసిక వికాసం బాగాలేకపోతే సాంఘిక వికాసం బాగాలేకపోయినా భాషాభివృద్ధి జరగకపోయినా అది పరస్పర సంబంధంగా సాగుతుందని అర్థం. నెక్స్ట్, రాధా అనే శిశువు తన శైశవ దశలో శారీరక వికాసం బాగా జరిగింది, కానీ శైశవ దశలతో పోల్చుకుంటే పూర్వ బాల్య దశలో అంతగా శారీరక వికాసం జరగలేదు. దీన్ని తెలిపి అంటే ఇక్కడ రాధా అనే ఒక శిశువు ఒకరి గురించే రెండు దశలు, ఒకటి శారీరక వికాసం, ఒకటి పూర్వ బాల్య దశ. ఒక వ్యక్తి గురించే రెండు దశల్లో డిఫరెన్స్ మాట్లాడితే అది అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. అలా కాకుండా ఇద్దరు వ్యక్తుల గురించి ఒక దశ గురించి మాట్లాడితే వైయక్తిక భేదాలు ఉంటాయి. ఇదే మన సింపుల్ కీవర్డ్. నెక్స్ట్, నాగేశ్వరరావు అనే ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రతిసారి మొదటి ర్యాంకు సాధిస్తున్న రామ్ అనే విద్యార్థికి సహజ సామర్థ్య పరీక్ష నిర్వహించి భవిష్యత్తులో నువ్వు మంచి ఇంజనీర్ కాగలవు అతని వృత్తిని ఎంపిక చేయడం ఇది ఏ వికాసం? అంటే ఇప్పుడు ప్రజెంట్ తను ఉన్నదేంటి, చిన్న అబ్బాయి. ఈ అబ్బాయికి ఫ్యూచర్లో ఏం కాగలవో భవిష్యత్తు అనేది ఉందంటే ఇది ప్రిడిక్షన్ అని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తు గురించి మనం చెబుతున్నారు అంటే ప్రాగుప్తీకరించవచ్చు. ఇప్పుడు తన టెస్టును బట్టి, ఏ టెస్టు సహజ సామర్థ్యం ఆధారంగా ఫ్యూచర్ ఇది కాగలుగుతుంటే ఒక ప్రిడిక్షన్ మాత్రమే ఇది, కాబట్టి ఇది ప్రాగుప్తీకరణ. So thank you for watching my channel. Please like, share, subscribe. If you have any doubts, please comment on it.